Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. చాలా మంది కామెంట్ చేస్తున్నారు అసలు హౌస్ మీద రెంట్గా తీసుకున్నారా లేకుంటే ఏందనేది. కొంతమంది అయితే హోమ్ హౌస్ కాదనుకుంటా అంటున్నారు. అందుకని చెప్పేసి ఈ రోజునైతే నాకున్నంతలో నేనైతే హోమ్ టూర్ చేస్తున్నాను. నాకేమేమి ఉన్నదంతా సరేనా, మొత్తం చూసేయండి నేనేమేమి చూపిస్తాను అనేది. మాట్లాడు.
సరే అండి, చూసేద్దాం పండి. హోమ్ టూర్ అన్నారు కదా, ఈరోజు ఏమైనా తీసుకొచ్చిందా ఏందని మొత్తం చూసేద్దాం పండి. ఇది నా సొంత కష్టార్జితం అండి, నేను కొనుక్కున్నాను ఈ బండి అయితే. ఎంతో కష్టపడలేదు. అయితే నా పిల్లకి ఫస్ట్ సారి బాగున్నప్పుడు ఎవరు అడిగినా బండి లేదని చెప్పి నేనే ఇదిగో SP 125 ఇది 1,25,000 పడింది అది చెప్పి నేనే బండి కొనుక్కున్నాను. ఈ బండి అయితే నేను కొనుక్కున్నాను. చూద్దాం, నా సొంతం, నా కష్టార్జితం అయితే. సరే అండి, హోమ్ టూర్ చూసేద్దాం పండి.
సరే రండి చూపిస్తాను. ఇదైతే నా పెళ్ళికి ఇచ్చిందండి మంచం అయితే. ఇదేనండి మామూలుగా పంచ ఇదంతా. ఇదైతే నా మిషన్ అండి. నేనైతే పెళ్ళికి ముందు అయితే కొనుక్కున్నాను. ఇంకేదైతే అన్ని పెట్టేశాను. కొంచెం వర్క్ ఉంది, అవి కూడా కుట్టేసేయాలా. సరే ఇంట్లోకైతే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే గుడ్లండి మొత్తం అయితే సర్దేశాను. మా అమ్మ ఈ పైన అయితే మాయి, కింద అయితే పిల్లలు, ఇవన్నీ దుప్పట్లండి మొత్తం అయితే సర్దేశాను ఎక్కడిదక్కడికి. ఇదైతే నా టీవీ అండి, పెళ్ళికి ఇవ్వలేదు కానీ నేనే కొనుక్కున్నాను సొంతంగా. మా ఆయనకి ఎంతో ఇష్టం అండి పాటలు వింటాం, అందుకని చెప్పేసి హోమ్ థియేటర్ తను కొనుక్కొచ్చుకున్నాడు. ఇవన్నీ దేవుని వాక్యాలండి. ఇక్కడైతే సతీష్ కుమార్ గారికి మేమైతే ఒకసారి స్పాన్సర్ చేసాము, అందుకని చెప్పేసి చిన్న ఫోటో ఒకటి తీశారు. నాకైతే ఇలా పుల్లలు ఫోటోలు అంటించుకోవడం చాలా ఇష్టం అండి. అదేవిధంగా నేనైతే అక్షయ్ని కడుపులో ఉన్నప్పుడు ఆదర్శని అయితే ఇలా చిన్న ఫోటోలు అంటించుకున్నాను మోపుల్ని, అందుకని చెప్పేసి నాకు మోపులు పుట్టారని చాలా మంది అన్నారు. అదేవిధంగా చూసారు, ఇదైతే అద్దము నా పెళ్ళికి ఇచ్చినానండి ఇదంతా. చూసారు కదా. హాయ్ ఆశ్రితకు వాడైతే ఇదేనండి నేను డాబర్ ఆమ్లా. అలానే మా పిల్లలకేమో కొబ్బరి నూనె, పారాషూట్, ఇదేమో పౌన్స్.
పారాచూట్
నేనైతే ఎప్పుడు ఇదేనండి పౌన్స్ తెచ్చుకునేది పెద్దది. అదైతే నాకు 3 నెలలు 4 నెలలు వచ్చింది, అందుకని చెప్పేసి అది తీసుకున్నాను. వాళ్ళ కూతురు బర్త్డే రాకముందే ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాడు మా ఆయన అయితే. ఏంటి బ్లాస్టర్ కదా అది, నాకు
లాస్ట్ బాంబు బేనాడు వేడి ఆస్తా బర్త్డే.
ఆశ్రిత బర్త్డే చాలా బాగా చేయాలనుకుంటున్నాం మేమైతే. అదేవిధంగా ఇదైతే గ్యాస్ పొయ్యి అండి, చూసారు కదా. ఇదైతే వీడియో కూడా ఒకటి పెట్టాను. ఇక్కడ అంత రోతగా ఉంటుందని చెప్పేసి అయితే వాల్ పేపర్ అయితే అంటించేసాను, కిచెన్ వాల్ పేపరు. అలానే సామాన్ అన్నీ సర్దేసుకున్నానండి. మామూలు కొన్ని అయితే పైన ఉన్నాయి సామాన్లు, ఇవి అయితే మొత్తం అయితే ఇక్కడ దాకా సర్దేశాను శుభ్రంగా. సరుకులు అంటారా ఇంక ఇక్కడ పెట్టేసుకుంటానండి ఈ విధంగా అయితే నేనైతే ఇక్కడ.
అలానే ఇది నాకు డబ్బులు కడ మంచం అండి, నా పెళ్ళికి ఇచ్చింది ఇది. మా అక్షయ్ వచ్చేసి ఎత్తుకోమని ఏడుస్తున్నాడు, వాడిని ఎత్తుకో బావా.
ఇంకా
మా అక్షయ్ అయితే దొల్లుతా ఉన్నాడు అటు ఇటు. చిచ్చి అక్షయ్ చక్కనల్లు చికెన్ చక్కన పుత్రములు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. మా అక్షయ్కి హాయ్ అంటే తెలిసిందండి. మొన్న అయితే వీడియోలో ఒకసారి అంటా చెయ్యుతా ఉన్నాడు. అదేవిధంగా ఆదర్శ్ పేస్ట్లో హాయ్, బాగున్నారా? బాగున్నారు అడుగు. ట్యాప్ పట్టండి. అదేవిధంగా సామాన్లు అన్నీ పైన పెట్టేసామండి. ఇంక కింద ఎందుకంటే రోతకుండిద్దని చెప్పేసి అవన్నీ నా పెళ్ళికి ఇచ్చిన సామాన్లే. ఇంక ఇదైతే ఆశ్రిత పుట్టినప్పుడు కొనుక్కొచ్చుకున్నాము ఫ్యాను, ఇప్పుడు కూడా రిపేర్ లేదు. ఇదైతే నా బీరువా అండి. దీంట్లో అయితే కింద అయితే నా గుడ్లు ఉంటాయి, నా చీరలు, పైన అయితే పిల్లలు మా హస్బెండ్ ఉంటాయి. ఇంకా అది ఓపెన్ చేయలేను ఇప్పుడైతే. ఇదైతే బీప్రము బియ్యం పోసేసుకుంటా, ఇదైతే కూరగాయలు అవి పెట్టేసుకుంటా ఉండి. ఇదైతే కిటికీ అండి, చూస్తారు కదా అప్పుడప్పుడు మా ఆయన ఒకసారి చూపిస్తూ ఉంటాడు కిటికీని. అక్షయ్ బావా ఇంకేంది మరి, హోమ్ టూర్ తెద్దాం తెద్దామని చెప్పావు, ఏం మాట్లాడేది?
ఇంకేం లేదు మామూలు. ఇంకే ఇంక మాట్లాడేదాన్ని నాకు ఉన్నంతలో అయితే ఇదేనండి. నేను ఎక్కువగా మీతో మాట్లాడతాను కూడా, నాకు ఇక్కడ ఏం చూపించడానికి కూడా ఇంకేం లేవు. ఈ టీవీ అయితే నేను సొంతగా కొనుక్కున్నాను, ఆ బండి కూడా నేను సొంతగా కొనుక్కున్నదే. ఇంకా మిగిలిన అమ్మ తెచ్చి ఈ హోమ్ థియేటర్ మొత్తం నేను కొనుక్కున్నాను నా సొంత డబ్బులతో. అదే అలా బ్యాటరీ పంపు కూడా నేను తెచ్చుకున్నాను, అమ్మే తెచ్చింది కాదు ఆ బ్యాటరీ పంపు అయితే నేను తెచ్చుకున్నదే.
బ్యాటరీ పంపు ఎట్ట తీసుకొస్తానులే నేను.
సరే అండి, ఇంకా ఇవన్నీ నా ఇవన్నీ పర్సనల్ ఎక్కువ ఏం లేదు, నా సొంతగా వాడుకునే మొత్తం ఇదే ఇదంతా. ఇంకా
ఈరోజు అయితే నేను కర్రీ ఏం వండానంటే పొట్లకాయ పాలు పోసి అయితే వండానండి. అలానే వైట్ రైస్. ఆశ్రిత 7ంటికల్లా స్కూల్కి వెళ్ళిపోయింది కదండి, అందుకని చెప్పేసి పొద్దు పొద్దున్నే అమ్మాయికి అయితే అన్నం కూర వండిచ్చి స్కూల్కి అయితే పంపించాను. ఏంది అలా గుద్దావు?
ఆదర్శ్.
అలానే ఈరోజు అయితే ఆదర్శ్కి స్కూల్ లేదండి, అందుకని చెప్పేసి ఇంటికాడ గోల గోల చేస్తూ ఉన్నాడు. చూసారు కదండి నా హోమ్ టూర్ ఎలా ఉన్నది. ఇప్పుడైతే బ్లౌజులు కుట్టాలా, 4 అయితే కట్ చేసి పెట్టుకున్నాను, ఇంతవరకు కుట్టలేదు. కటింగ్ వీడియో చూపిద్దాం అనుకున్నాం కానీ కుదరట్లేదండి, అందుకని చెప్పేసి కొంతమంది అయితే మోడల్ బ్లౌజ్ కట్ చేయండి అక్క అని కామెంట్ చేశారు. వాళ్ళందరికీ కట్ చేస్తానండి, తప్పకుండా కట్ చేస్తాను. ఈ హోమ్ టూర్ అయిపోయినాక నెక్స్ట్ వీడియో అది కటింగ్ అండి, బ్లౌజ్ కటింగ్. నా స్టైల్లో ఎలా కట్ చేస్తాననేది చూసేయండి. చాలా సింపుల్ అండి, సింపుల్ ప్రాసెస్. అరగంటలో అయితే జాకెట్ అయితే కట్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయితే కట్ చేసుకోవచ్చు. నేను టేప్ కొత్త వాళ్ళు చూపిస్తాను ఎలా కట్ చేస్తాను ఏందనేది. సరే, నా హౌస్ అయితే చూసారు కదా, చాలా బాగుంది అనుకుంటున్నాను. అనుకోండి, కామెంట్ చేయండి. నాకున్నంతలో ఇదేనండి. ఇంకా పక్కన రూమ్ ఉంది కానీ అదైతే అమ్మమ్మ ఉండిద్దండి. ఇంకా బయట ప్లేస్ ఇంక పంచ మామూలుగా అయితే వాడుకుంటూ ఉంటాము. ఇంకా పిల్లలు అక్షయ్ అయితే తిరుగుతూ ఉంటాడు, అందుకని చెప్పేసి బయట కిచెన్ అయితే కట్టలేదు. వచ్చే ఎండాకాలం అయితే కిచెన్ కట్టుకోవాలని ఆలోచిస్తున్నాను, ఎందుకంటే అన్నీ ఇంట్లోనే అయిపోయినాయండి. ముగ్గురు పిల్లలతో రోజు ఎలా ఉంటున్నావు, బయట కిచెన్ కట్టుకోవచ్చు కదా అని కామెంట్ చేశారు. నిజమేనండి, కట్టుకోవాలా. ఎండాకాలం అయితే కట్టుకుంటాను. ఏం చూస్తున్నా నేను ఒక్కదాన్న మాట్లాడితే ఏమంటుంది, నువ్వు కూడా మాట్లాడు, నీకే ఎక్కువ మంది
మాట్లాడుతున్నావు, మాట్లాడు. నన్ను మాట్లాడుతున్నా, నువ్వే నువ్వే మాట్లాడుతాను. నేనేం మాట్లాడాను?
చూడండి అండి.
అదే నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను ఇంకేం మాట్లాడేది, అందుకే నువ్వే మాట్లాడుతున్నావు మాట్లాడు.
సరే నువ్వే మాట్లాడు మరి.
సరే అండి, ఇంక చెప్పేసింది కదా రోజా, ఇంక అదే నాకు ఉన్నంతలో అదే చూసేసింది. మీకు నచ్చిద్దని వీడియో అనుకుంటున్నాను. సరే అండి, మరి ఇంక నెక్స్ట్ వీడియో అయితే మీకు
ఎందుకు అన్నిసార్లు సరేనండి సరేనండి అంటావు? కొంతమంది సరేనండి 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 అని కామెంట్ చేస్తున్నారు. సరే అండి, మా ఆయన అయితే కొంచెం నవ్విస్తా కొంచెం బాగా మాట్లాడుతూ ఉంటాడు కానీ అసలు మా ఆయనకే, నాకంటే మా ఆయనకే ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారండి. అసలు మా సీను గారు అది ఇదని చాలా మంది కామెంట్ చేస్తుంటే మా ఆయన ఆ వీడియోలు చదువుకొని చాలా సంతోషిస్తూ ఉంటాడు. నేనే చూస్తాను ఆ సంతోషం అంతా. ఏ ఎక్కకూడదు మాట, ఎక్కకూడదులే. ఎట్రా ఆదర్శ్, నీ స్కూల్లో ఏం చెప్పారు చదువుతున్నారా? స్కూల్లో ABCలు చెప్పట్లేదా? మా ఆశ్రిత అయితే స్కూల్కి పోయి రాగానే ఎంత చక్కగా పాటలు పాడిద్ది, ఇంగ్లీష్లో పాటలు అన్నీ పాడుతూ ఉండిద్ది. దాంట్లో బుక్స్ అన్ని తీసి మా కొడుకు అయితే ఆదర్శ్కి, తమ్ముడు ఇటు రారా నేను చూపిస్తా చదువుతూ రారా అని చెప్తా ఉండిద్ది కదా ఆదర్శ్. కొడు నా కొడుకు ఈరోజు సెలవు లేదండి, అందుకని చెప్పేసి కత్తెర తీయకూడదమ్మా. మాకు ఉన్నంతలో అయితే ఇదేనండి. అసలుకి ఏం మాట్లాడాలో తెలియట్లేదండి. నేనైతే చాలా మాట్లాడదామని ప్రిపేర్ అయ్యాను, కానీ ఆ టైం మాటలు అనేది ఏం రాదు. మమ్మల్ని అయితే చాలా సపోర్ట్ చేయండి. మా అన్నయ్యని మా తమ్ముడిని ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారో నన్ను కూడా అదే విధంగా సపోర్ట్. కొడుకు చూడండి సపోర్ట్ చేయండి అనగానే లైక్ చూపిస్తున్నాడు. అదే లైక్ చేయండి అన్న. అలానే ఆదర్శ్ వచ్చేసి అక్షయ్ వచ్చేసి ఇగో సాని ఆగం ఆగం చేస్తూ ఉంటాడు. అక్షయ్ బో హాయ్ అమ్మా, ఇదిగో హాయ్ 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 చెప్పండి రా ఇద్దరు.
ఏంటి అది?
గిచ్చకూడదు.
కుట్టుంది.
కొరికాడా?
కొక్కుంది.
ఆడు కొరికాడు,
తీయగా.
చేయి కొరికాడా? అయ్యా, నీ పేరేంది?
అది.
ఆదర్శ్గా. అబ్బాయి పేరు?
కొట్టున్నా.
అక్షయ్.
అదే.
అక్షయ్ అబ్బాయా?
అబ్బాయి. అబ్బాయి.
అక్కయ్య పేరు?
పుట్టిన.
అక్కయ్య పేరు ఏందో చెప్పుమా.
అక్క పట్టు.
ఆశ్రిత అక్కయ్య. నా కూతురు లేదండి, అంటే నాటైతే చాలా మాట్లాడేది. ఈ పిల్లలతో పాటు నేను కూడా ఇక్కడికి కూర్చుని పోయాను. సరేనా, మేము ఏదైనా వీడియో చేయాలంటే
సరే అండి, మీతో అలసిపోయి అలసిపోయి నేను కూడా అటుకే తిందాం అనుకుంటున్నాను. అటుకే తినేస్తాను ఇప్పుడైతే. మాట్లాడే కదా ఎక్కువసేపు మీతోటి, ఆకలేస్తున్నాను అని చెప్పి అన్నం తినడానికి కూడా టైం లేదు వీడియో అని చెప్పి అటుకే అయితే తినడానికి రెడీలో ఉన్నాను.
వామ్మో. సరే, నా కూతురు ఉన్నట్టయితే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేది. నా కూతురు లేదండి, ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయింది కదా. ఆ అమ్మాయి అంటే అమ్మ అట్టమ్మా, అమ్మ ఇట్టమ్మా, సరేనండి అదండి ఇదని అని చెబుతూ ఉండిద్ది. ఇంకా నా కూతురు స్కూల్కి వెళ్ళిపోయింది. సరేనా, మా చిన్న ఫ్యామిలీ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ విధంగా వీడియోలు చేయాలనేది కామెంట్ చేయండి. అలా చేయండి అమ్మ బాగుండిద్ది, ఇలా చేయండి అమ్మ బాగుండిద్ది, లేకుంటే ఏమైనా పొరపాట్లు తప్పులు ఉంటే అవి కూడా కామెంట్ చేయండి, సరిదిద్దుకుంటాము, ఏం పర్వాలేదు. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి, మాకున్నంతలో అయితే ఇదేనండి బావా.
అంతే, మనకు ఉన్నదే అది, ఇంక మనం లేని చూపించకూడదు. లేని చూపించడానికి కూడా ఎక్కడ చూపించలేము, ఇంకా రాదు లేని కూడా.
మా హోమ్ హౌస్ ఇదేనండి, చూసారు కదా. ఇదిగో ఈ కెమెరాలోనే మొత్తం పడిపోతుంది హోమ్ హౌస్ అయితే.
మీకు ఎక్కువసేపు చూపించడానికి కూడా బిల్డింగ్ కాదండి, ఎక్కువసేపు చూపించడానికి నాకు ఉన్నది మొత్తం అదే.
సరే, ఉన్నదే మనకి ఇది.
అది
ఫ్యూచర్లో అయితే కొనాలండి. మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకైతే కొనాలా, సంపాదించాలా.
ఇప్పుడైతే కొనలేనండి, ఎందుకంటే నా పిల్లల్ని చదివించుకోవడం సరిపోయింది నాకు. నేను సంపాదించుకునే దాంట్లో నా పిల్లల్ని చదివించుకోవడం నాకు సరిపోయింది. నేను కొనలేను, కట్టలేను పిల్లలు అయితే. వాళ్ళు ఏదైనా దేవుడి దయ వాళ్ళంతా సక్రమంగా చదువుకొని మంచి జాబ్లో మంచి లైఫ్లో సెటిల్ అయిన తర్వాత అప్పుడైతే కట్టగలుగుతా. కానీ ఇప్పుడు కట్టే నేను కట్టలేను, కట్టలేను కూడా. అది ఇంకా ఇప్పటికైతే నేను కట్టలేను. ఇంకా
కట్టలేకపోయినా కానీ కొనాలి కదండి.
కొనాలి కానీ
వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకైనా ఉండేది కదా కొంటే.
అవును కొనాలి, పిల్లల్ని చదివించుకునే వరకు సరిపోయింది మన వారు, మన కట్టలంతా మన మధ్యతరగతి ఇదే.
మరి ఏ మాస్టర్ ఊరు నర్సరీకే ఇప్పుడు 12,000 13,000 అవుతుందండి. ఆ స్కూల్ ఫీజే 12,000. ఇంకా అమ్మాయి బ్యాగ్ అని, యూనిఫామ్ అని, బుక్స్ అని, నెలకు బుక్స్ మారుతూనే ఉండేది. నెలకు బుక్ అయిపోయింది మా అమ్మాయి రాసే రాసుడికి. ఆ విధంగా అయితే ఇంకా అమ్మాయిని ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే నా చిన్న కొడుకు పెద్ద కొడుకుని కూడా వేయాలండి, ఆదర్శ్ని. ఇంకా అక్షయ్ ఒక్కడే ఉండేది. అదిగో చూడండి ఎలా గోల్ చేస్తున్నాడు. అక్షయ్ హాయ్ అమ్మా, హాయ్ హాయ్ హాయ్.
సరే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. అంతవరకు bye bye, see you, tata.
నా చీరలు కానీ నా పెళ్లి చీరలు అయితే చాలా ఉన్నాయండి. ఎవరన్నా చూడాలనుకుంటే కామెంట్ చేయండి, చూపిస్తాను. కామెంట్ చేయకపోతే నేను చూపించను.
ఇంకోటి అండి మర్చిపోయినారు, నా పెళ్లి ఫోటోలు అడిగారు మీరు. నా పెళ్లి వీడియో అయినా నా పెళ్లి డేట్ అన్నీ అడిగారు, కానీ నాకు లేవండి అవన్నీ. ఎందుకంటే ఉండే కానీ ఆ టయాన ఉమ్మడి మీద కాదండి, నాకు తెచ్చుకునే స్తోమత కూడా లేదు.
తీసుకురాలేదు, మా ఉన్నాయి కానీ తీసుకొచ్చుకోలేదు.
ఆ టయాలో తెచ్చుకుందాని ఆశ కూడా నాకు ఇంకా కలగలేదు. తెచ్చుకుంటాను, ఇంకా తెచ్చుకోలేను కూడా, ఎందుకంటే నా పిల్లలు కూడా ఇంక ఇది అవుతున్నారు, ఇది అయిపోతున్నారు. ఇంక నేను తెచ్చుకొని ఏం చేసుకోండి ఇప్పుడు ఇంకా ఎంత. సరే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం, ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుంటాం. అంతవరకు బాబాయ్, సీ you, Tata.